మనకు తెలంగాణ రాష్ట్రంలో చాలా చాలా దేవాలయాలు, ఒక్కొక్క దేవాలయంలో ఒక్కొక్క రకమైనటువంటి సాంప్రదాయం ఉంటుంది. మనకు రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి గిరిజన జాతరలో బెల్లాన్ని బంగారంగా ఏర్పాటు చేసి సమ్మక్కకు సారక్కకు ఇస్తూ ఉంటాం. అలాగా మనకు షష్ఠి పూర్తి కార్యక్రమాలలో మనము పుష్పాలను, ధనాన్ని, ధాన్యాన్ని, సువర్ణాన్ని తులాభారం చేస్తూ ఉంటాం. కానీ కేరళ రాష్ట్రంలో ఉండబడినటువంటి కర్ణాటక అనేటువంటి గ్రామంలో కుట్టిచేత అనేటువంటి దేవాలయంలో ఇక్కడ కూడా స్వామివారికి ఎవరైతే కోరికలు కోరుకుంటూ ఉంటారో, నాకు మా అబ్బాయికి మాటలు సక్రమంగా రావట్లేదు, మా అబ్బాయికి వివాహం కావట్లేదు, వివాహమైన దంపతులు సక్రమంగా ఉండట్లేదు, వారికి సంతాన యోగ్యత లేదు, అలాగా ఉద్యోగము, వ్యాపారము, విదేశానము, సకల భూత ప్రేత పిశాచ బ్రహ్మహర యక్షర యమదూత సకల గ్రహాలతో బాధపడే వాళ్ళందరూ కూడా ఆ కుటిచేతన భగవంతునికి నమస్కారం చేసుకొని, ఓ తండ్రి, ఓ భగవంతుడా, దైవం మానుష రూపేణ అని అక్కడ మనం ఎలా చెప్పుకుంటూ ఉంటామో ఆత్మ పరమాత్మ రూపంలో నుంచి వచ్చి వారి యొక్క కోరికలు నెరవేరిన తర్వాత మనం ఒక్కసారి ఇక్కడ గమనించినట్లయితే మన మన పక్కన ఒక వ్యక్తి కూర్చున్నారు. ఈ ఒక్క వ్యక్తికి ఎంతైతే బరువు ఉంటుందో దానికి సమాంతరంగా ఇక్కడ ధాన్యాన్ని, అరటి ఆకులను, బెల్లాన్ని, చక్కెరను, అంటే తినుబండార వస్తువులను కానీ వారి యొక్క కోరికకు వారి యొక్క శక్తానుసారంగా ఏదైతే ఉంటుందో వాటిని ఏర్పాటు చేసి ఇక్కడ తులాభారం చేయడం జరుగుతుంటుంది. కనుక ఇలాంటి తులాభారంలో అందరం కూడా పాల్గొందాం, అందరి కష్టాలను తొలగించుకుందాం, ఆశీర్వదించమని విష్ణుమాయని కోరుకుందాం.